Hi, welcome to Shobha videos. నేను శోభ. నేను ఈరోజు chandrakanthalu sweet recipe చూపిస్తున్నానండి. ఆంధ్ర స్టైల్లో చాలా టేస్టీగా బాగుంటుంది. పెసరపప్పు, కొబ్బరి, బెల్లము చాలా హెల్త్కి కూడా మంచిదండి. ఈ కప్పుతోని వన్ కప్పు పెసరపప్పు తీసుకొని నానబెట్టుకున్నాను. ఇక్కడ వన్ అవరు నానింది మంచిగా. ఇప్పుడు ఈ పప్పును మంచిగా గ్రైండ్ చేసుకుందాము. ఈ కొబ్బరి కూడా తీసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. కొబ్బరి మంచిగా గ్రైండ్ చేశానండి. ఇప్పుడు పెసరపప్పు కూడా గ్రైండ్ చేసి పెట్టుకుందాము. మిక్సీ జార్లోకి తీసుకున్నాను, గ్రైండ్ చేసుకున్నాను. పెసరపప్పు కూడా గ్రైండ్ చేసామండి. మంచిగా గ్రైండ్ అయిపోయింది. వాటర్ ఏం వేయకుండానే చేసుకున్నానండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని దాంట్లోకి కప్పు పప్పు తీసుకున్నాను కదండి, ఒక కొబ్బరి చిప్ప, వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తీసుకుంటున్నాను. కొంచెం మందపాటిదైతే మనకి మాడిపోకుండా ఉంటుందండి. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ వేస్తున్నాను. వాటర్ పావు పావు కంటే కొంచెం ఎక్కువనే అండి. స్టవ్ ఆన్ చేసుకొని పాకం పట్టుకుందామండి. ఇలాగా బెల్లం అంతా మెల్ట్ అయిపోయినాక ఒకసారి స్ట్రెయిన్ చేసుకుంటే మనకు డస్ట్ ఏమన్నా ఉంటే పో పోతుందండి. ఈ టైంలో స్ట్రెయిన్ చేసుకోవాలి, పాకం రాకముందే చేసుకుందాము. స్ట్రెయిన్ చేసుకుందామండి. నాకైతే డస్ట్ ఏం రాలేదండి. మళ్ళీ అదే కడాయిలోకి ఈ పాకాన్ని వేసుకుందాము. మనకి బెల్లము మంచిగా ఉడుకుతుందండి పాకం రావడానికి. మనకి ఇట్లా కొంచెము వస్తే చాలండి పాకము. ఇప్పుడు ఇందులో కొబ్బరి వేసుకుందాము. గ్రైండ్ చేసి పెట్టుకున్నాము కదా, కొబ్బరి వేసేసుకుందాము.
నెక్స్ట్ పెసరపప్పు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది వేసుకుందామండి. మన పెసరపప్పు మాడిపోతూ ఉంటుంది, మాడకుండా కలుపుతూ ఉండాలండి. స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకున్నాను. మాడకుండా మొత్తం దగ్గరికి అయ్యేప్పటి వరకు కలుపుతూ ఉండాలండి. కొంచెం యాలకుల పొడి అండి. ఇది యాలకులు మంచిగా దంగడానికి నేను కొంచెం షుగర్ వేసి కొట్టానండి. ఇట్లా అడుగు అంటుతూ ఉంటుంది, మాడిపోకుండా కలుపుకోవాలి. ఇలాగా మొత్తము దగ్గరకు అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలండి. చూడండి మంచిగా గట్టిగా అయిపోయింది. ఇది చల్లారనివ్వాలండి. ఒక తడి క్లాత్లో వేసుకొని ఈ మిశ్రమం అంతా మంచిగా మెదుపుకోవాలి. ఇలాగా ఒక తడి క్లాత్ తీసుకొని దీని మీద వేసుకుందామండి ఈ మిశ్రమం అంతా. ఇలాగ మంచిగా చేసుకోవాలి. వేడి మీదనే ఇలాగా ఒత్తేసేయాలండి. ఇది మొత్తము ఈక్వల్గా చేసుకుందాము. పీసెస్ కట్ చేసుకోవాలి.
ఇప్పుడు పీసెస్ కట్ చేసుకోవాలండి. ఇలాగా అన్ని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై చేయడానికి మనం కడాయి పెట్టుకుందాము. డీప్ ఫ్రైకి సరిపోయిన ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిందండి. స్టవ్ మీడియంలో పెట్టుకోవాలండి. మరి హీట్లో ఉంటే మాడిపోతాయి, కలర్ నల్లగా అయిపోతాయి. ఇలాగ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి. ప్లేట్లో తీసుకుందామండి. ఇలాగ అన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. చంద్రకాంతలు స్వీట్ రెడీ అయిపోయిందండి. చాలా హెల్దీ. మీరు ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో నాకు తెలపండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, bye. Next వీడియోలో కలుద్దాం.